హలో అండి, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ రౌండ్గా రావడం లేదు, షేప్ సెట్ కావడం లేదు, బ్లౌజ్ అంతా కటింగ్ స్టిచ్చింగ్ బాగానే వస్తుంది కానీ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి షేప్ కరెక్ట్గా రావడం లేదు అని మెయిన్గా మీకు 100లో 90% డౌట్స్ అన్నీ కూడా మీకు ఫ్రంట్ పార్ట్లోనే ఉంటాయి, అవునా? సో మీ అన్ని డౌట్స్ అనేవి క్లియర్ చేయడానికి ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. అంతకంటే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే, సో ఇప్పుడు మీరు ఇది చూస్తున్నారు చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. కానీ ఇక్కడ నేను నెక్ మాత్రం కట్ చేయలేదు, అట్లా పెట్టేసినాను. ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం తీసేసుకొని ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే ఫస్ట్ మనకి 2 మెథడ్స్ తెలిసి ఉండాలి. ఏంటి అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ స్ట్రైట్ కట్ట, క్రాస్ కట్ట. సో స్ట్రైట్ కట్ క్రాస్ కట్ అంటే సేమ్ కట్టింగ్ కానీ ఒకటే డిఫరెన్స్. అదేంటి అంటే చూడండి, ఇప్పుడు ఈ నెక్, ఇది నెక్ కట్ చేసుకుంటాం కదా, ఈ నెక్ పార్ట్ యొక్క కింది లైన్ ఇక్కడ ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేసినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. ఈ లైన్ అనేది ఇట్లా స్ట్రైట్గా ఉందనుకోండి, ఇది ఈ విధంగా ఉంటే స్ట్రైట్ కట్. కానీ మనకు కావాల్సింది క్రాస్ కట్ కదా. సో క్రాస్ కట్ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేయాలి అంటే ఈ నెక్ లైన్, నెక్ పార్ట్ ఉంది కదా పాయింట్, ఈ నెక్ పాయింట్ వచ్చేసి ఈ కార్నర్ దగ్గర పెట్టేసుకోండి. ఇదిగోండి, ఈ కార్నర్ దగ్గర పెట్టేసి ఇలా క్రాస్లో పెట్టేసుకుంటే దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. సో మిగతా కట్టింగ్ అంతా సేమ్, ఓన్లీ ఈ క్లాత్ ఇలా వేయడం మాత్రమే డిఫరెన్స్ ఉంటుంది. ఓకే, స్ట్రైట్ కట్కి క్రాస్ కట్ బ్లౌజ్కి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నాం కదా, తీసేసుకున్న తర్వాత మొత్తం సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం. ఇక్కడ చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా నేను అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసినాం. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్ కదా, ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర కూడా మార్కింగ్ పెట్టేసుకొని మొత్తం సేమ్ యాజ్ it ఈస్గా మార్క్ చేసేసుకున్నాం. కానీ కేవలం ఒక నెక్ మాత్రం మార్క్ చేయలేదు. ఎందుకోసము అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క నెక్ అనేది డీప్ ఉంటుంది, ఫ్రంట్ నెక్ అనేది తక్కువ ఉంటుంది కదా, అందుకోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ పొడుగు కొలత బ్లౌజ్ ఉంటే కొలత బ్లౌజ్తోని, లేదు అంటే కొలతలతోని మార్క్ చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా పెట్టేసుకొని నాకు కావాల్సింది వచ్చేసి 7 ఇంచులు కావాలి. 7 ఇంచులకి ఇక్కడ మార్కింగ్ అయితే తీసేసుకున్నాను. 7 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఫస్ట్ ఇక్కడ మనం పైన నెక్ మార్కింగ్ చేసేసుకున్నాం కదా, అక్కడ నుండి ఇక్కడికి ఒక స్క్వేర్ బాక్స్ లాగా మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్క్వేర్ బాక్స్ లాగా మార్క్ చేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర నుండి 1.5 ఇంచుకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఈ విధంగా 1.5 ఇంచుకి మార్కింగ్ తీసేసుకొని సైడ్కి పావించు డిఫరెన్స్తోని ఈ విధంగా సైడ్కి ఎక్స్ట్రా తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత పైన ఇక్కడ మాత్రం ఏం చేంజ్ చేయకండి, స్కేల్ను క్రాస్లో పెట్టేసుకొని ఈ విధంగా ఒక లైన్ మార్క్ చేసేసుకుంటే ఈ ప్లేస్లో రౌండ్గా తిప్పేసుకోండి, సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు దీనివల్ల యూజ్ ఏంటి అంటే మనకి నెక్ అనేది ఇలా పర్ఫెక్ట్ యూ షేప్ లాగా వచ్చేస్తుంది. ఒకవేళ మీరు సైడ్కి ఇక్కడ ఎక్స్ట్రా తీసేసుకోలేదనుకోండి, ఇక్కడ లాగి పట్టేసినట్టుగా వచ్చేసి అటు యూ షేప్ కాకుండా వి షేప్ కాకుండా ఇట్లా షేప్ అవుట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా తీసేసుకోవాలి. ఇది మనకి ఫ్రంట్ పార్ట్లో నెక్. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చంక భాగంలో ఒక చేంజ్ అయితే చేయాలి. అదేంటి అంటే ఇప్పుడు వెనకాల భాగం ఉంది కదా, ఫస్ట్ ఈ విధంగా ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి.
ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ దగ్గర ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకుందాం. క్రాస్లో డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇదేంటి, మన వెనకాల భాగం యొక్క చంక కొలత. దీనికంటే కిందికి ఒక హాఫ్ ఇంచు కిందికి డౌన్ చేసేసుకోవాలి. ఇది ఎందుకోసము అంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చంక భాగంలో ముడతలు వస్తాయి కదా, ఆ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా ఉండాలి అని అనుకుంటే ఈ విధంగా కలిపేసుకో, ఈ విధంగా ఎక్స్ట్రా అనేది కట్ చేసేసుకోవాలి. ఓకే, మరి వెనకాల భాగంలో రావా అంటే మ్యాక్సిమం 90% మనకి ఫ్రంట్ పార్ట్లోనే వస్తాయి. 90 కూడా కాదు, 95% మనకి ఫ్రంట్లోనే వస్తాయి. సో ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఫ్రంట్ పార్ట్లో మనము లోతు అనేది తీసేసుకోవాలి. ఇప్పటివరకు మనం 2 పాయింట్స్ మాత్రమే తెలుసుకున్నాం, ఒకటి నెక్ గురించి, ఇంకొకటి చంక గురించి. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఏ విధంగా తీసుకోవాలి, అది కూడా ఏ ఏ కొలతలకి ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలి అనేది చూద్దాం. సో ఈ మెథడ్ మీకు ఏంటి అంటే కొలత బ్లౌజ్ కరెక్ట్గా లేకున్నా కూడా ఈ మెథడ్లో కట్ చేసేసుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది సూపర్గా ఫిట్టింగ్ వచ్చేస్తుంది. చూడండి, ఇది ఎంతనైనా ఉండనియండి, ఏ సైజ్ అయినా కూడా ఇక్కడ నుండి ఫస్ట్ 2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకుందాం. సేమ్ అదేవిధంగా ఇటు కార్నర్కి కూడా 2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. 2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఇప్పుడు ఈ 2 పాయింట్స్ని కలుపుకుంటూ ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకుందాం. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదేంటి, మనకి హుక్స్ కాజా పట్టీలు వస్తాయి కదా, నెక్ కింది భాగంలో హుక్స్ కాజా పట్టీలు వస్తాయి. అప్పుడు ఏం చేయాలి అంటే ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ దగ్గర నుండి పైకి 1 ఇంచు తీసుకోండి. అంటే ఇటు సైడ్కి కింద 3 ఇంచులు ఉండే విధంగా తీసేసుకోండి. అదేవిధంగా ఇటు సైడ్కి ఈ 2 ఇంచుల లైన్ దగ్గర నుండి పైకి ఒక హాఫ్ ఇంచు తీసేసుకోండి. అర్థమవుతుంది కదా, ఈ 2 ఇంచుల లైన్ నుండి పైకి 1 ఇంచు, ఇటు సైడ్కి హాఫ్ ఇంచ్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు అనేది తెలవాలి కదా. ఏ విధంగా తెలుస్తుంది అంటే మన నడుము కొలత, అర్థమవుతుంది కదా, చెస్ట్ కొలత కాదు, నడుము కొలత ఎంత ఉందో అనేది చెక్ చేసేసుకోండి. మన నడుము కొలత కట్ ఆఫ్ 30 పెట్టుకుందాం. 30 కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా చూసేసుకోండి. సో నడుము కొలత 30 కంటే ఈ బ్లౌజ్కి వచ్చేసి మనకి నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉంది. అప్పుడు ఏం చేయాలి అంటే ఇప్పుడు ఈ 2 ఇంచుల లైన్ ఉంది కదా, 2 ఇంచుల లైన్ నుండి కిందికి 1 ఇంచు తీసేసుకోండి. లేదు మీకు 30 కంటే తక్కువ ఉంది, అప్పుడు ఏం చేయాలి అంటే ఈ 2 ఇంచుల లైన్ నుండి కిందికి ఒక హాఫ్ ఇంచు తీసేసుకోవాలి. మరి ఇది ఏ ప్లేస్లో చెక్ చేసుకోవాలి అంటే మీరు ఇక్కడైనా చెక్ చేసుకోండి, ఇక్కడైనా చెక్ చేసుకోండి, ఎక్కడైనా చెక్ చేసుకోండి, మీ ఇష్టం ఉన్న ప్లేస్లో చెక్ చేసేసుకొని ఇక్కడ లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు నేను ఎంత తీసుకున్నా, 1 ఇంచ్ తీసుకున్నా, ఇక్కడ నుండి కిందికి 1 ఇంచ్. ఎందుకు అంటే మన నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉంది కాబట్టి నేను 1 ఇంచ్ తీసేసుకున్నా. మీకు 30 కంటే తక్కువ ఉందనుకోండి, హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఒక పాయింట్ కుదిరితే మిగతా అన్ని పాయింట్స్ కూడా కుదురుతాయని నేను చెప్తున్నాను. ఆ పాయింట్ ఏంటి అంటే బ్లౌజ్ యొక్క మెయిన్ డాట్.
ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ అంటాం. అది ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇప్పుడు ఈ లైన్ డ్రా చేసుకున్నాం చూడండి, ఈ లైన్ దగ్గర నుండి ఏ సైజ్ అయినా కానివ్వండి, సన్నం ఉన్నారా దొడ్డు ఉన్నారా అదంతా మనకు సంబంధం లేదు. ఫస్ట్ ఒక 2.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ మన నడుము కొలత ఎంత ఉందో చూసేసుకోండి. సేమ్ ఇక్కడ కూడా కట్ ఆఫ్ 30 పెట్టుకుందాం. 30 కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా? సరే 30 కంటే తక్కువ ఉంది. మరి ఎంత ఉండొచ్చు? మీ నడుము కొలత వచ్చేసి 21, 22, 23 అట్లా 26 వరకు ఉంది అని అనుకోండి. 21 నుండి 26 లేదనుకోండి 27, 28, 28, 29, 30 ఈ విధంగా ఉంది. అప్పుడు ఎంత తీసుకోవాలి అని అంటారు, అవునా? సో నడుము కొలత 30 కంటే తక్కువ అంటే 26 వరకు ఉందనుకోండి, ఈ పాయింట్ దగ్గర నుండి 2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. ఓకే, లేదు 27, నడుము కొలత వచ్చేసి 27, 28, 29, 30 ఈ విధంగా ఉన్నప్పుడు 2.5 ఇంచులు అయితే తీసేసుకోండి. అర్థమవుతుంది కదా? నడుము కొలత 30 కంటే తక్కువ ఉంటే 2.5, మరీ తక్కువ ఉంటే 2 ఇంచులు తీసేసుకోండి. ఇప్పుడు మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది? 30 ఇంచులు ఉంది. సారీ 30 కంటే ఎక్కువ ఉంది. అప్పుడు ఎంత తీసుకోవాలి అంటే నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉందనుకోండి, పావు తక్కువ 3 ఇంచులు తీసేసుకోండి. ఓకే, ఈ నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉంటే పావు తక్కువ 3 ఇంచులు తీసుకోవాలి చెప్తున్నాను నేను. లేదు నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉందనుకోండి, అప్పుడు ఎంత తీసుకోవాలి అని అంటే 3 ఇంచులు తీసేసుకోవాలి. ఇప్పుడు నాకైతే నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉంది కానీ చెస్ట్ అనేది మీడియం ఉంది. అప్పుడు నేను ఎంత తీసుకుంటున్నా? పావు తక్కువ 3 ఇంచులు తీసేసుకుంటున్నా. చూడండి ఎక్కడ నుండి? ఈ పాయింట్ నుండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్ యొక్క వెడల్పు. ఇప్పుడు ఇదేంటి, దీన్ని ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి ఈ రెండు డాట్స్కి. ఇప్పుడు దీన్ని మనం బ్లౌజ్ యొక్క మెయిన్ డాట్ పాయింట్ అంటాం. సో ఇప్పుడు ఇది ఏ విధంగా కలిపేసుకోవాలి అంటే ఇదిగోండి ఇలా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. క్లియర్ అయింది? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మీరు ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటో నేను చెప్పనా? చాలామంది బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడ హుక్ సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు ఇది తక్కువ కావడము లేదంటే ఎక్కువ కావడము అట్లా అవుతుంది అని అంటున్నారు కొందరు. సో ఎక్కువ అయ్యే ఛాన్స్ అయితే అస్సలు ఉండదు, తక్కువనే అవుతుంది. ఎందుకంటే మనం ఇంత ఫ్యాబ్రిక్ అనేది లోపలికి స్టిచ్ చేసినప్పుడు ఈ పొడుగు అనేది తగ్గిపోతుంది కదా, అప్పుడు ఇక్కడ మనకి సైడ్కి తగ్గిపోతుంది. అంటే వెనకాల భాగం ఇక్కడ వరకు ఉంటే ఫ్రంట్ది ఇక్కడ వరకు వస్తుంది. సో అలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే నడుము కొలత 30 కంటే తక్కువ ఉందనుకోండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. లేదు 30 కంటే ఎక్కువ ఉందనుకోండి 3/4 ఇంచు తీసేసుకోండి. 3/4 ఇంచు తీసేసుకొని ఇక్కడ నుండి క్రాస్లో లైన్ మార్క్ చేసేసుకోండి. అంతేగాని స్ట్రైట్గా తీసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు, చంక పొడుగు అయిపోతుంది ఇక్కడ మళ్ళీ.
ఇక్కడ సైడ్కి ఎక్కువ తీసుకుంటే చంక్ అనేది ఎక్కువైపోయి ప్రాబ్లం ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఆ విధంగా అయితే తీసేసుకోండి. జస్ట్ ఈ విధంగా తీసుకుంటే సరిపోతుంది. ఇది క్లియర్ కదా. నెక్స్ట్ అదేవిధంగా హుక్స్ కాజా పట్టీ మధ్యలో కూడా గ్యాప్ వస్తుంది అంటున్నారు. సో ఆ హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ రాకుండా ఇక్కడ ఒక పావించి ఎక్స్ట్రా తీసేసుకొని ఈ విధంగా కలిపేసేసుకోండి నేను చూపించిన విధంగా. సో మీకు ఇక్కడ ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా మీ కొలతలతో మీకు కట్ చేసుకోవడం ఇబ్బంది అనిపిస్తే మీ అన్ని కొలతలు పంపిస్తే నేను కటింగ్ చేసి చూపిస్తాను. అదేవిధంగా మీరు ఒకటో రెండో పంపిస్తారు, ఏంటి నడుము కొలత, చెస్ట్ కొలత, చంక కొలత అని పంపిస్తారు. సో అలా కాదు, ప్రతి ఒక్క కొలత అనేది మీరు పంపించిండ్రు అనుకోండి, నేను కటింగ్ అనేది ఏ విధంగా చేయాలి అనేది చూపిస్తాను. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో రౌండ్గా రావాలి అన్న దానికి ఇప్పటివరకు మనం చెప్పిన దానికి అసలు సంబంధమే లేదు. ఓకే, మరి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ రౌండ్గా రావాలి అంటే మెయిన్గా ఇక్కడ డాట్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం ఆ డాట్స్ ఏ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి అనేది చూద్దాం. ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ ఇక్కడ నుండి ఇట్లా స్ట్రైట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. సారీ, ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇది మన మెయిన్ డాట్ పొడుగు అంటాం. ఇది ఒక పొడుగు ఎంత తీసుకోవాలి అంటే 2.5 ఇంచులు తీసేసుకోండి. ఓకే, 2.5 ఇంచులు తీసేసుకొని ఈ పాయింట్స్ని ఈ విధంగా కలిపేసేసుకుంటే దీన్ని మనం బ్లౌజ్ యొక్క మెయిన్ డాట్ అంటాం. ఇంకా మిగతా మీరు ఏవి కుట్టినా కుట్టకపోయినా కూడా ఇది కరెక్ట్గా సెట్ అయింది అనుకోండి, మంచిగా సెట్ అవుతుంది బ్లౌజ్. సో ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ యొక్క మెయిన్ డాట్. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక పాయింట్ వస్తుంది కదా, ఇక్కడ ఇంకొక డాట్ వస్తుంది కదా, ఆ డాట్ కోసం ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇక్కడ నెక్ ఉంది కదా, ఇది స్టిచ్ చేసినప్పుడు కిందికి ఇక్కడ వరకు వచ్చేస్తుంది, అవునా? సో ఇప్పుడు ఈ ప్లేస్ నుండి ఇక్కడి వరకు ఇది ఎంత ఉందో చూసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంతనైనా ఉండనియండి, మీకు ఇష్టం, మీకు అవసరం లేదు. కానీ ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఈ ప్లేస్లో మిడిల్ ఇది ఎంత ఉందో మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని డాట్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. మరి ఇది ఎంత పొడుగు ఉండాలి అంటే ఇప్పుడు ఇది ఎంత తీసుకున్నాం మనం, 2.5 ఇంచులు తీసేసుకున్నాం. సేమ్ అదే 2.5 ఇంచులు ఇక్కడ కూడా తీసేసుకోవాలి. ఇక్కడ ఇది ఒకవేళ 2.5 కాకుండా కొందరు ఏమంటారంటే కొంచెం ఇట్లా షార్ప్గా రావాలి అంటారు, సూదిలాగా రావాలి అంటారు. కొందరు ఇప్పుడు మనం రౌండ్ గురించి మాట్లాడుతున్నాం, షార్ప్ కావాలి అన్నప్పుడు ఇక్కడ 2.5 ఉంది కదా, పావుదొక్క 3 ఇంచులు అంటే 2.7 ఇంచులు తీసుకోండి. అప్పుడు ఇది కూడా సేమ్ అంతే 2.7 ఇంచులు తీసుకోవాల్సి వస్తుంది. మరి ఇక్కడ వెడల్పు ఇంత తీసుకున్నాం కదా, మరి ఇక్కడ ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడ వచ్చేసి సైడ్కి పావు పావు ఇంచు మాత్రమే తీసేసుకోవాలి. ఓకే, ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. అదేవిధంగా ఇక్కడ చాలామంది ఏమంటారు, ఈ పట్టీ యొక్క పొడుగు ఎక్కువైతుంది నాకు అని అంటారు, అవునా? సో ఈ పట్టీ యొక్క పొడుగు ఎక్కువైతుంది తగ్గించండి అన్నప్పుడు కూడా మనం కొన్ని పాయింట్స్ అనేవి ఫాలో అవ్వాలి. అదేంటి అనేది ఈ డాట్స్ అన్నీ అయిపోయిన తర్వాత మనం డిస్కస్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇవి రెండు డాట్స్ అయిపోయినాయి కదా, థర్డ్ డాట్ గురించి చూడండి. మరి థర్డ్ డాట్ ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇప్పుడు ఇవి రెండు ఈ విధంగా ఉంది కదా. నెక్స్ట్ ఇదిగోండి, ఇప్పుడు ఇట్లా పెట్టేసుకుంటే మనకి ఏంటిది, త్రిభుజాకారం లాగా, ట్రయాంగిల్ లాగా, మన పొయ్యిరాళ్ళ లాగా వచ్చినాయి అని అంటాం, అవునా? సో ఆ విధంగా ఉండే విధంగా మనం ఇక్కడ తీసేసుకోవాలి. మరి ఇది ఎంత పొడుగు ఉండాలి అంటే 3.5 4 ఎంతున్నా సంబంధం లేదు. కానీ ఈ డాట్ తీసేసుకునేటప్పుడు ఈ రెండింటికి డిస్టెన్స్ ఎంత ఉందో ఒకసారి చూడండి. ఈ రెండు డాట్స్కి డిస్టెన్స్ ఎంత ఉంది, 2.2 ఇంచులు ఉంది. ఇటు సైడ్ డాట్ తీసుకునేటప్పుడు కూడా సేమ్ అంతే ఉండాలి. చూడండి, ఇక్కడ 2.2 ఇంచులు ఉందా, 2.2 ఇంచులు. అదేవిధంగా ఇక్కడ కూడా చెక్ చేసేసుకోండి, ఇదిగోండి 2.2 ఇంచులు. ఇప్పుడు ఈ విధంగా ఉందా, ఈ విధంగా ఉన్నప్పుడు ఇక్కడ షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎంత పొడుగైనా ఉన్నా మనకు అవసరం లేదు, 2.5 3 ఇంచులు అట్లా తీసేసుకున్నా ఏం కాదు. సైడ్కి ఎంత తీసుకోవాలి అంటే సైడ్కి సేమ్ ఇక్కడ కూడా పావు పావు ఇంచు మాత్రమే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది రౌండ్గా సెట్ అవుతుంది. కొందరు షార్ప్గా కావాలి అనుకుంటే, కొచ్చలా అంటే కొచ్చగా ఉండాలి అని అనుకుంటే ఈ పాయింట్స్ అనేవి కొంచెం దగ్గర దగ్గరికి జరిపేసుకోండి. ఇంకొకటి ఏంటి, ఫోర్త్ డాట్. ఫోర్త్ డాట్ వచ్చేసి ఆప్షనల్, కావాలి అనుకుంటే ఇక్కడ నుండి ఇలా క్రాస్లు అయితే పెట్టేసుకోవాలి. సో ఇక్కడ మనకైతే అవసరం లేదు, దీంతో పెద్ద యూజ్ కూడా ఏమీ లేదు, ఓకేనా? సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే మనకి సెట్ అవుతుంది. నెక్స్ట్ నేను ఇక్కడ ఒక పాయింట్ చెప్తాను చూడండి. ఒకవేళ కస్టమర్ మనకు ఈ పొడుగు నాకు ఎక్కువ అనిపిస్తుంది తగ్గించండి అని అన్నప్పుడు మనం ఏం చేయాలి అంటే డైరెక్ట్గా ఫర్ ఎగ్జాంపుల్ ఫస్టే మనం ఇక్కడ 1 ఇంచ్ తీసుకున్నాం కదా, 1.5 ఇంచ్ తీసేసుకొని ఇదిగోండి ఈ విధంగా తీసేసుకుందాం అని అనుకున్నాం అనుకోండి. సో ఇది కరెక్టేనా అంటే ఈ విధంగా తీసేసుకోవచ్చు అంటే తీసేసుకోవచ్చు, కానీ ఈ డాట్ మాత్రం ఫస్ట్ మొత్తం ఇదంతా మార్కింగ్ అంతా అయిపోయిన తర్వాతనే ఇక్కడున్న లైన్ ఇక్కడికి కట్ చేసుకోవాలి. లేదు మీరు ఫస్టే ఇక్కడ 1.5 ఇంచ్ తీసుకున్నప్పుడు ఈ డాట్ ఏ విధంగా పెడతారు, ఇది ఎంత ఉందో మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ తీసుకుంటారు. అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి జరిగిపోతుంది. అప్పుడు ఏమవుతుంది, మనకి చెస్ట్ పాయింట్ అనేది ఇక్కడ ఉంటే ఈ డాట్ ఏమో ఇక్కడికి చూస్తుంది. సో కరెక్ట్గా సెట్ అవుతుందా, కాదు. అందుకోసమే ఈ డాట్స్ అన్ని స్టిచ్చింగ్ మార్కింగ్ పెట్టడం అయిపోయిన తర్వాతనే ఇక్కడ ఎక్స్ట్రా కట్టింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మీకు ఇంకొక డౌట్ గురించి చెప్తాను చూడండి. అదేంటి అంటే చాలామంది కొలత బ్లౌజ్తోని మ్యాక్సిమం అయితే ఈ మెథడ్లో మీకు ఆ ప్రాబ్లం రాదు. ఒకవేళ కస్టమర్ వచ్చి ఏమంటారంటే మన దగ్గరికి, అక్కయ్య ఇక్కడ ఇది చెస్ట్ పాయింట్ కదా, ఈ లైన్ అనేది నాకు చెస్ట్ పైన ఎక్కువ వచ్చినట్టుగా అంటే ఈ ప్లేస్కి వచ్చినట్టుగా అనిపిస్తుంది అంటారు. సో అప్పుడు మనం ఏం చేయాలి అంటే ఈ లైన్ ఉంది కదా, వాళ్ళకి సరిపోవట్లేదని కొంచెం కిందికి పెంచుకోవాలి. సో ఈ మెథడ్లో కట్ చేసినా ఎందుకు మీకు అట్లా ప్రాబ్లం వస్తుంది అంటే వాళ్ళకి కొలత బ్లౌజ్ యొక్క పొడుగు 14 అవసరం ఉన్నా కూడా కొందరు 13 పెట్టుకుంటారు.
బ్యాక్ తక్కువ ఉండాలి అని. సో అలాంటప్పుడు మీకు ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కొందరు ఇంకొక సెకండ్ కేసు ఏంటి అంటే ఇక్కడ ఉన్న చెస్ట్ పార్ట్ మనం నేనంతా సేమ్ మీరు చెప్పినట్టుగానే నేను కట్ చేస్తున్నా, కానీ పైన చెస్ట్ అనేది లూజ్గా జారిపోయినట్టుగా ఉంటుంది అని అంటారు. సో అప్పుడు ఏం చేయాలి అంటే ఈ లైన్ని కొంచెం పైకి జరుపుకోవాలి. ఓకే, పైకి జరుపుకుంటే మీకు అలాంటి ప్రాబ్లం రాదు. కానీ మీరు ఇక్కడ నుండి 1 ఇంచ్ తీసుకోవాలి, హాఫ్ ఇంచ్ తీసుకోవాలి అని చెప్పిండ్రు అని అంటే, సో అలాంటి ప్రాబ్లం ఎందుకు వస్తుంది అంటే యాక్చువల్గా వాళ్ళకు హైట్ అనేది తక్కువ ఉన్నా వాళ్ళకి 13.5 ఇంచుల పొడవు కావాల్సిన వాళ్ళు కూడా కొందరు ఏం చేస్తారంటే 14.5 నాకు వెనకాల పొడుగు ఎక్కువ ఉండాలి, నెక్ డీప్ ఎక్కువ ఉండాలి అని వాళ్ళు వెనకాల బ్లౌజ్ యొక్క పొడుగు కరెక్ట్గా పెట్టుకోకపోతే సో మీకు ఇలాంటి ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంటాయి. సో ఖచ్చితంగా మీరు ఓవర్కమ్ చేసుకోవడానికైతే ఈ మెథడ్ ఫాలో అయితే సరిపోతుంది. ఓకేనా? నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. ఈ మెథడ్లో ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీకు ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అదేవిధంగా కస్టమర్స్ అయితే మిమ్మల్ని వదిలిపెట్టకుండా మళ్ళీ మళ్ళీ వస్తారు. మీరు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ ఇదేంటి ఫ్రంట్ పార్ట్ కదా, దీనికి కింద ఏం కావాలి మనకి? కింద షేప్ బెల్ట్లు అయితే కావాలి, అవునా? షేప్ బెల్ట్ కోసం ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకొని కిందికి నేను ఇంకొక లైన్ డ్రా చేసుకుంటున్నా. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా లోపల సైడ్ లైనింగ్, పైన సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది తీసేసుకుంటా. అందుకోసం అనేసి ఇక్కడ ఇవి రెండు లోపల మెయిన్ ఫ్యాబ్రిక్ ఉన్న లైనింగ్ జాయిన్ చేసినప్పుడు ఇక్కడ లోపలికి క్లాత్ పోతుంది కదా, అందుకోసం ఇక్కడ రెండు లైనింగ్స్ అయితే తీసేసుకున్నా. నెక్స్ట్ ఇది ఎంత పొడుగుందో ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇది ఎంత పొడుగుంది, ఇది ఎంత పొడుగుందో సేమ్ అంతే పొడుగు ఇక్కడైతే తీసేసుకుందాం. ఇక్కడ ఇది తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఇక్కడ హుక్స్ కాజా పట్టి ఒక కింది భాగం సైడ్ వచ్చేస్తుంది. ఇక్కడ దీని యొక్క పొడుగు వచ్చేసి ఈ పైన లైన్ దగ్గర నుండి 3.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. అదేవిధంగా ఇటు సైడ్కి ఎంత తీసుకోవాలి అంటే ఇటు సైడ్కి వచ్చేసి 3 ఇంచులు తీసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఈ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కుదరాలి అంటే మెయిన్ డాట్ గురించి తెలవాలి అని చెప్తున్నాను కదా. ఈ మెయిన్ డాట్ ఈ హుక్స్ కాజా పట్టి నుండి ఎంత దూరంలో ఉందో చూడండి. ఇది ఎంత ఉంది ఇప్పుడు? 4 ఇంచులు. సేమ్ అదే 4 ఇంచులు ఇక్కడ తీసేసుకోండి. ఇక్కడ తీసేసుకున్న తర్వాత దీని యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అంటే కొంచెం హెవీ చెస్ట్ అనుకోండి, 2 ఇంచులు అట్లా తీసేసుకోండి. ఇక్కడ నేను 2.25 ఇంచులు అయితే తీసేసుకున్నాను. తీసేసుకొని ఇప్పుడు ఈ 3 పాయింట్స్ని కలుపుకుంటూ ఈ విధంగా డ్రా చేసేసుకోండి. కానీ చాలామంది ఇక్కడ చేసే మిస్టేక్ ఏంటి అంటే ఇక్కడ నుండి ఇట్లా వచ్చిన తర్వాత ఇట్లా స్ట్రైట్గా తీసుకుంటారు. ఎప్పుడు కూడా ఈ విధంగా స్ట్రైట్గా తీసుకోవద్దు, ఇలా తీసుకుంటేనే పైన చెస్ట్ షేప్ అనేది మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అదేవిధంగా చాలామంది మనకి పెద్ద పట్టి ముడత వస్తుంది అని అంటారు. సో పెద్ద పట్టి అనేది ముడత రాకుండా ఉండాలి అని అనుకుంటే ఈ ప్లేస్ అనేది ఒకవేళ మనం ఇలా పర్ఫెక్ట్గా కట్ చేసినా కూడా కస్టమర్ వచ్చి నాకు ముడత వస్తుంది అంటే ఇది ఎంత ఉందో దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ కింది, హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచ్ కానీ ఇక్కడ కిందికి తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే మీకు ఫస్ట్ ఈ విధంగా తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే మీకు ఇక్కడ ముడత అనేవి రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే, మీకు నచ్చినా కూడా మెసేజ్ చేయండి. Thank you.